ప్రపంచంలోనే టాప్ 5 మహానగరాల ధీటుగా అమరావతిలో రాజధాని నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి నేపథ్యంలోనే 29 గ్రామాలకు చెందినటువంటి రైతులు దాదాపు 35,000 ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా రిటర్నబుల్ ప్లాట్ల పేరుతో రైతులకు కమర్షియల్, అదేవిధంగా రెసిడెన్షియల్ విధానంలో ప్లాట్లు ఇప్పటికే కేటాయించడం జరిగింది. అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనుల్లో భాగంగా ఇప్పటికే రిటర్నబుల్ ప్లాట్ల అభివృద్ధికి సంబంధించి రోడ్లు, డ్రైనేజీ, అదేవిధంగా కమ్యూనికేషన్ సంబంధించినటువంటి నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ విడత భూ సమీకరణ కోసం ఇప్పటికే వివిధ ప్రాంతాల గ్రామ సభలు ఏర్పాటు చేసింది. తొలి దశలో 217 కిలోమీటర్ల విస్తరణలో నిర్మాణం చేపట్టబోతున్నటువంటి ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో రిటర్నబుల్ ప్లాట్లు తీసుకున్నటువంటి రైతులకు వివిధ రకాలైనటువంటి నెంబర్లతో ప్లాట్లు కేటాయించడం జరిగింది. ఇక అమరావతి రాజధాని ప్రాంతంలో CRDA అధికారులు మనకు కేటాయించినటువంటి ప్లాట్ అనేటువంటిది ఏ టౌన్షిప్, ఏ సెక్టారు, అదేవిధంగా ఏ బ్లాక్లో ఎంత విస్తరణలో అది కమర్షియలా, రెసిడెన్షియలా అనే విషయం తెలుసుకోవడం ఎంతో ఈజీ అంటున్నారు మంగళగిరి చెందినటువంటి చార్టర్ ఇంజనీర్ నిరంజన్ గుప్తా గారు. రైతులైనటువంటి వాళ్ళు CRDA వెబ్సైట్లోకి వెళ్ళి మన దగ్గర ఉన్నటువంటి నెంబర్ను కొట్టినట్టయితే అది ఏ సెక్టార్లో, ఏ ఊర్లో, ఎంత విస్తరణలో, ఏ రోడ్డుకి సమీపంలో ఉందో అనేది తెలుసుకోవడం ఎంతో ఈజీ అంటున్నారు ఆయన.
మొట్టమొదట అంటే మనకిచ్చిన డాక్యుమెంట్లో ఒక కోడ్ ఉంటుందండి. ఆ కోడ్ని మనం ఈ APCRDA website crda.ap.gov.in దాంట్లో వెబ్సైట్లో ఇక్కడ GIS Amaravati, GIS at Amaravati అనేది ఒక ట్యాబ్ ఉంది.
ఇది 29, 28 టౌన్షిప్లో.
28 టౌన్షిప్లు. ఇప్పుడు మనం ఈ పర్టికులర్ ప్లాట్ని చూస్తున్నాం. ఇది యాక్చువల్గా నేలపాడు, ఇది నేలపాడు విలేజ్. ఈ నేలపాడు విలేజ్కి దగ్గరగా ఇక్కడ ఇది ఈ ప్లాట్ ఇక్కడ కనపడుతుంది అన్నమాట. ఇది దీని నుంచి ఏ హైవే దగ్గరలో ఉంది, E3 ఉందా, E4 ఉందా, ఏంటి, దాని పక్కన ఎంత దూరంలో ఉంది, దాని కనెక్షన్ ఏంటి అనేది మనం ఈ మ్యాప్ ద్వారా మనం
ప్లాటు కనుక ఐడెంటిఫై చేసినా కూడా మనకి సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గరలో ఉన్నావా లేకపోతే
లొకేషన్ అర్థమైపోతుందండి. అమరావతి విలేజ్ మొత్తం పూలింగ్ జరిగినటువంటి ప్రాంతంలో మన ఫ్లాట్ ఎక్కడ దగ్గరగా ఉంది, అలాగే దాని పక్కన ఎలాంటి డెవలప్మెంట్స్ వస్తున్నాయి, ఆ రోడ్లు ఏ రోడ్లు, దీన్ని బట్టి అర్థమైపోతుంది.
నెంబర్ అంటే మీరు అన్నట్టు టౌన్షిప్
5 భాగాలుగా ఉంది.
5 భాగాలు ఏమేంటి అసలు?
మొదటి రెండో భాగం సెక్టార్ అండి. టౌన్షిప్లో అది ఏ సెక్టార్లో ఉంది. ఆ తర్వాత కాలనీ నెంబరు, ఆ సెక్టార్లో మళ్ళీ కాలనీల కింద డివైడ్ అయ్యి ఉంటాయి, కాలనీ నెంబరు, ఆ తర్వాత బ్లాక్ నెంబరు, ఆ తర్వాత ప్లాట్ నెంబర్, చివరిగా ప్లాట్ నెంబర్ ఉంటుంది.
ఫస్ట్ మనం గుర్తుపట్టుకోవాలంటే ముందు మనం ఏ టౌన్లో
ఏ టౌన్షిప్లో ఉన్నాము అనేది ఫస్ట్ వస్తుంది. అది ఆ 28 టౌన్షిప్లు అంటే ఒక్కొక్క ఊరికి, అంటే అటువైపు నేలపాడు, తుళ్ళూరు, రాయపూడి అటు నుంచి మొదలు పెడితే ఇటు మంగళగిరి వైపుకి పెద్ద నెంబర్ వస్తుంది అనమాట. ఆ పద్ధతిలో ఆ కోడ్ ఉంటుంది.
1 నుంచి 25 వరకు.
అవునండి. ఇప్పుడు 22 అనేది ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, ఇది నౌలూరు అనమాట. ఇది LPS village, Nauluru village. 22 అనేది,
ఓకే.
22 అనేది నౌలూరు విలేజ్. ఇది మొత్తం ఇందులో ఏంటంటే ఇది సెంట్రల్లో ఉన్నటువంటి ఇది గవర్నమెంట్ బ్లాక్ అనమాట. ఇది దీన్ని ఆనుకొని ఎల్లో కలర్ ఉన్నటువంటి అన్ని ఫ్లాట్స్, అంటే రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అలాట్ చేసినాయి, బ్లూ కలర్ ఉన్నాయి కమర్షియల్ ఫ్లాట్స్ అలాట్ చేసినాయి. ఇంకా అలాట్ చేయకపోతే కనుక అలా ఓపెన్గా కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఇది మనం ఏదైనా ఒక ఏరియా అంటే మన దాంట్లో ఉన్నటువంటి కోడ్లో మొదటి 2 నెంబర్లు అంటే అక్కడ మొట్టమొదటిది టౌన్షిప్ నెంబర్లు అనమాట. అంటే 1 నుంచి ఉంటుంటాయి టౌన్షిప్ నెంబర్లు, 28 దాకా ఉంటాయి. ఇప్పుడు మనం ఒకటి 22వ టౌన్షిప్ అన్నాం, 22వ నెంబర్ టౌన్షిప్. ఆ తర్వాత అంటే తర్వాత వచ్చే నెంబర్ సెక్టార్ అనమాట. అంటే మొట్టమొదటి కోడ్ వచ్చేది టౌన్షిప్, ఆ తర్వాత సెక్టార్, ఆ తర్వాత ఆ సెక్టార్లో ఉన్న కాలనీ కోడ్ అనమాట. అది కాలనీ నెంబర్ ఉంటుంది. ఆ తర్వాత బ్లాక్ నెంబర్ ఉంటుంది కాలనీలో, ఆ కాలనీ బ్లాక్ నెంబర్. ఆ తర్వాత మన ఇక్కడ 29-H3 అనేది 22వ టౌన్షిప్ 718 అనేది సెక్టార్ అవుతుంది. ఆ తర్వాత కాలనీ నెంబరు 4514 అనేది కాలనీ నెంబరు, 29 అనేది బ్లాక్ అనమాట. అందులో H3 అనేది ప్లాట్ కోడ్. అట్లా
సో అవి ఆ 5 సంబంధించినటువంటి చూసుకుంటే మన ప్లాట్ ఏ ఊరు, ఎక్కడ ఉందనేది క్లియర్.
ఏ ఊరు ఎక్కడ ఉన్నది అనేది మనకి సులువుగా అర్థమైపోతుంది. అది.